హాయ్ అండి అందరికీ, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మన కిచెన్లో వంకాయ వేపుడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. పొడి పొడిగా వంకాయ వేపుడిని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ వంకాయ వేపుడు పప్పులో కానీ రసంలో కానీ బాగుంటుందండి, సాంబార్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఈ వంకాయ వేపుడు. ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఈ వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం రండి. వంకాయ తాలింపు తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కారంని యాడ్ చేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి.
ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి ఈ వంకాయ వేపుడు రెసిపీ. పప్పుచారులోకి, సాంబార్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. వంకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వంకాయ వేపుడు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.